నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే చిన్నపిల్లలు ఎవరైతే ఉండారో 15 సంవత్సరాలు కానీ 16 సంవత్సరాలు కానీ అలాగే పెద్దవారి వరకు మనం చూసుకుంటే ఎక్కువగా ధూమపానం, సిగరెట్లు అయితే తాగుతూ ఉంటారు. ఇప్పటికే వైద్య నిపుణులు మరియు డాక్టర్లు హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. ధూమపానం చేయడం వల్ల గుండె జబ్బులు మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికీ హెచ్చరించినా సరే ఏమాత్రం పట్టించుకోకుండా 15, 16 సంవత్సరాలు వస్తూ వెంటనే చాలా మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిగరెట్లకు అలవాటు పడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఒక పాఠశాలలో ఒక విద్యార్థి నుంచి ఒక టీచర్ మనం చూసుకుంటే ఒక లైటర్ మరియు సిగరెట్లను స్వాధీనం చేసుకున్నాడు. దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అలాగే తాజాగా అమెరికాకు చెందిన వైస్ ఓటర్ ఇటీవల నిర్వహించిన అధ్యయనం సర్వేలో మనం చూసుకుంటే 158 దేశాలలో సర్వే నిర్వహించడం జరిగింది. ధూమపానం చేసే వారి సంఖ్య కువైట్లో 9.17%గా ఉందని చెప్పి దీంతో ప్రపంచవ్యాప్తంగా కువైట్లో ధూమపానం చేసే వారి సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పి ప్రపంచవ్యాప్తంగా కువైటు 88వ స్థానంలో నిలిస్తే అరబ్ ప్రపంచంలో అరబ్ దేశాలలో 8వ స్థానంలో నిలిచింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా ఎవరైతే ఉన్నారో దయచేసి మద్యపానం కానీ ధూమపానం కానీ అలవాటు ఉంటే ఆ యొక్క అలవాట్లు మానేయండి అన్న. ఎందుకంటే మనము ఇప్పుడు ఆరోగ్యంగా అనిపించవచ్చు కానీ అలాగే మనకు వయసు తగ్గినప్పుడు కానీ అలాగే యొక్క వ్యసనం ఎక్కువైనప్పుడు మనం చూసుకుంటే అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.